నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ నాయకుడు మండపాక సుబ్బు జన్మదిన వేడుకలు కాకినాడలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ టీడీపీ ఇన్ఛార్జ్ కొండబాబు, గుండం చంద్రమౌళి ఆశీస్సులతో ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు, కాకినాడ తెలుగుదేశం పార్టీ మాజీ ఉపాధ్యక్షులు అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ వ్యవస్థాపకులు మండపాక సుబ్బు జన్మదిన వేడుకలు ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అభిమానులు సుబ్బును భారీ గజమాలలతో సత్కరించారు. ఫౌండేషన్ మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ప్రత్తిపాడు నియోజకవర్గ అధ్యక్షులు కడప జగదీష్, తాళ్ళూరి మోహన్ ఆధ్వర్యంలో పేదలకు స్వీట్లు, వృద్ధులకు పండ్లు, బాటసారులకు గ్లూకోజ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. సుబ్బరామయ్య ఆధ్వర్యంలో అంగన్వాడీ సెంటర్లో కేక్ కట్ చేసి పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుబ్బు సాయిరాం వర్మ మాట్లాడుతూ ఆర్భాటాలు లేకుండా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. సుబ్బు మరింత ఉత్సాహంగా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆకాంక్షించారు. ఫౌండేషన్ కు అండగా ఉంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా అన్న జనార్దన్ క్యారేజ్ ద్వారా ఏడు వందల ఇరవైవ రోజు పేదలకు భారీ ఎత్తున అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో మండపాక నాగబాబు, రాధాకృష్ణ, అడప జగదీష్, కర్రి వీరబాబు, పుల్లా బ్రదర్, కాశీ రబ్బానీ, సుబ్బు ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఒకసారి పెట్టండి మాయగారికి. మాయగారు నాయకత్వం, గారి నాయకత్వం, సాయిరాం వర్మ నాయకత్వం, జై తెలుగుదేశం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
సుబ్బు గారు ఇలాగ ఫోటో, ఇదే పేపర్ ఫోటో, ఇదే ఫోటో.
సుబ్బు చూడాలి. ఓకే నెక్స్ట్ బాబు
ఆ ప్లేట్ పట్టుకో అలాగా.
సార్ చూడండి ఒకసారి ఫోటో.
అలా చూడు.
ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరామవర్మ గారి ఆధ్వర్యంలో మరి నా పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరగడం నాకు చాలా సంతోషకరం. అదేవిధంగా పత్తిపాడు జగదీషు, మేడిచర్ల శ్రీనివాసు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా సుబ్బు అని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పుట్టినరోజులు ఆర్భటాలు కాకుండా సేవా కార్యక్రమాలతో రక్తదానాలు, అన్నదానాలు, వస్త్రదానాలు, విద్య కొరకు మరి ఇలా కార్యక్రమాలు చేయడం నాకు చాలా సంతోషకరం. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే మరి గత రెండు వేల పద్నాలుగు నుంచి నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏర్పరిచి ఎంతమందో పేదవారికి అండగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో ఆదుకున్నది నారా లోకేష్ యువజన ఫౌండేషన్. మరి పులి పద్మకుమారి గారు, చెరుకూరి సాయిరాం వర్మ గారు, అడపా జగదీష్, సుబ్బు, మేడిచర్ల శ్రీనివాసరావు, ఇలా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వేడుకల్ని జరుపుకోవడం నాకు దేవుడిచ్చిన వరం. తల్లిదండ్రుల్ని దేవుడిస్తే నా అన్నదమ్ములు చెరుకూరి సాయిరాం వర్మ గారు మరి ఫౌండేషన్కి అండగా ఉంటూ గత గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఒక జీజీహెచ్ హాస్పిటల్లో పులి పద్మకుమారి గారు, చెరుకూరి సాయిరామ్ గారు జిల్లా నుంచి వచ్చే పేషెంట్కి భోజన వసతులు, ట్రీట్మెంట్ కూడా ఒక మనిషిని పెట్టి మరి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఫౌండేషన్కి అండగా ఉంటున్న నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, వనమాడి కొండబాబు గారు, గున్నం చంద్రమౌళి గారు, సానా సతీష్ గారు, మన ముమ్మిడివరం అధ్యక్షులు టీడీపీ ఇన్ఛార్జ్ దాట్ల బుచ్చిబాబు గారు, పృథ్వీరాజు గారు, బొక్కా నూకరాజు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఫౌండేషన్కి అండగా ఉంటూ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీ ద్వారా దేశ చరిత్రలోనే ఏడు వందల ఇరవై రోజులు నిశ్చితార్థం ప్రతిరోజు కూడా ఎండైనా వానైనా సరే భోజన వసతి కల్పిస్తున్న ఫౌండేషన్ రాష్ట్ర సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరొక్కసారి చుండ్రు వీరా చౌదరి గారికి, చెరుకూరి సాయిరామ్ గారికి, పులి పద్మకుమార్ గారికి, జగదీష్ గారికి, సుబ్బు గారికి పేరు పేరున వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటానని చెప్తూ మరొకసారి నా నమస్కారాలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు.
సుబ్బు గారి నాయకత్వం.